జగన్మోహన్ రెడ్డి, నువ్వు అమరావతి మీద విషం కక్కి కక్కి పోతావేమో జగన్ రెడ్డి. ఎందుకంటే నీ గలీజ్ పత్రిక సాక్షి ఛానల్లో రోత రాతలు రాయించే ప్రయత్నం చేస్తున్నావు. ఆఖరికి నీ అఫీషియల్ సోషల్ మీడియా పేజ్లో కూడా పచ్చి అబద్ధాలు రాసే ప్రయత్నం చేస్తున్నావు. అయినా అమరావతి మునిగిపోతుంది అని చెప్పి పచ్చి అబద్ధాలు చెప్పి ప్రజల్ని బురిడి కొట్టించే ప్రయత్నం చేస్తున్నావు కదా. నీకు ఒక విషయం చెప్తా, నీవు పొట్టోడివి కదా, నువ్వు ఐదు ఫీట్లు నాలుగు ఇంచులు ఉంటావు నువ్వు. నీ కొంప కూడా అమరావతిలోనే తగలడ్డదు కదా. నీ కొంప అమరావతి మునిగిపోతే నీ కొంప కూడా మునిగిపోవాలి కదా. పొట్టోడివి అసలుకే, ఎందుకైనా మంచిది అటకెక్కో లేదా దిబ్బెక్కో కూర్చో. ఎంత దరిద్రపు మొహం వేసుకొని రాష్ట్ర ప్రజలకి ఒక దరిద్రుల్లాగా తగలడ్డావు మాకు. ఎందుకంటే ఎవడైనా రాష్ట్ర రాజధాని గురించి నాలుగు మంచి మాటలు చెప్తారు, నువ్వేమో రాష్ట్ర రాజధాని మీద విషం చిమ్ముతూనే ఉన్నావు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ప్రతిపక్ష హోదాలో ఉండి విషం చిమ్మావు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రి హోదాలో ఉండి రాష్ట్ర రాజధాని చంపేసే ప్రయత్నం చేసావు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కనీసం ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేదు. ఆఖరికి చివరి ఆఖరికి ఒక ఎమ్మెల్యే హోదాలో ఉండి విషం చిమ్మే ప్రయత్నం చేస్తున్నావు. ఇంత దరిద్రపు బతుకు అవసరమా జగన్ రెడ్డి మనకి? అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎవ్వరు కూడా ఆదరించే పరిస్థితులు లేరు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి చెప్పే మాటలు నమ్మి మోసపోయే పరిస్థితులు కూడా లేరు. అమరావతి మునిగిపోలేదు, అమరావతిని మీరు ముంచే ప్రయత్నం చేస్తున్నారు. విష ప్రచారాలు చేసి ముంచే ప్రయత్నం చేస్తున్నారు, అవాస్తవాలు చెప్పి ముంచే ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ నిజంగానే అమరావతి కనుక మునిగిపోయి ఉంటే నీ కొంప కూడా మునిగిపోయి ఉండాలి. నీ కొంప కూడా అమరావతిలోనే ఉంది. నీ కొంప మునిగిపోయి ఉంటే నువ్వు కూడా మునిగిపోయి ఉండాల్సింది, దరిద్రం వదిలిపోయేది. ఎంత పచ్చి అబద్ధాలు చెప్పి ఏం పబ్బం గడుపుకుంటావో తెలియదు కానీ, ఎంత దరిద్రమైన రాజకీయం చేస్తావో తెలియదు కానీ, నీ ఉగ్రవాద రాజకీయం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నష్టపోతుంది జగన్ రెడ్డి. అయినా నీ ఉగ్రవాద రాజకీయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు సమాధి కట్టే రోజు దగ్గరలోనే ఉంది జగన్ రెడ్డి.